ప్రేమించడము సులువు కాదు. కొన్ని పాళ్ళు ద్వేషించడము బహు సులువు. నీ జీవితంలో కూడా మనుషులను ద్వేషించడానికి నీవు కష్టపడవలసిన అవసరత లేదు. కానీ మనుషులను ప్రేమించడానికి నీవు కష్టపడాలి. గుండెకు గాయమవ్వాలి అంటే అది లోక ప్రేమ. కానీ ఆ గుండె ఆ గాయము నుండి బాగుపడవలనంటే అది దేవుని ప్రేమ. లోకములో మనుషులైన వారు వారు ద్వేషించడానికి కష్టపడవలసిన అవసరత లేదు. కానీ ప్రేమించవలనంటే, క్రీస్తు వలె ప్రేమించవలనంటే, దూషించిన వారిని, ద్వేషించిన వారిని తిరిగి అక్కున చేర్చుకుని వారిని నీవు ప్రేమించవలనంటే నీవు కష్టపడాలి. కానీ ఈరోజు ఒక మార్గమున్నది. క్రీస్తు యేసు మార్గమును సుగమము చేశాడు. ఎప్పుడైతే క్రీస్తు యేసుని నీ హృదయములో చేర్చుకుంటావో ఆయన ప్రేమ నీ హృదయములో నిండి ఉంటుంది. తద్వారా ద్వేషింపబడవలసిన వారిని సైతము నీవు ప్రేమించగలవు.